దిగజారుడు మెట్లు సాంఘిక కవిత. నాసిరకం నేను కనిపించిందల్లా కాజేస్తా, నీకంటే పెద్ద నాసిరకం నేను దాచుకున్నదంతా దోచుకుంటా. సిగ్గులేని రకం నేను దొంగను వెనకేసుకు వస్తా, నీకంటే పెద్ద సిగ్గులేని వాణ్ణి నేను దొరపై దాడి చేయిస్తా. చవటాయను నేను అన్యాయానికి చిరునామా నేను, నీకంటే పెద్ద చవటాయను నేను, న్యాయం అంటే అస్సలు గిట్టదు నాకు. వెధవాయను నేను ఇతరుల జీవితాల్లోకి తొంగి చూస్తా నేను, నీకంటే పెద్ద వెధవాయను నేను ఇతరులపైనే బతికేస్తా నేను. నీచానికి దిగజారిపోతా నేను, అవకాశం దొరికితే చాలు పాతాళానికి దిగజారుతా, అక్కడి వాతావరణానికి అలవాటు పడతా. నా నీచపు మాటలు తూటాల వంటివి, బాణం విడిస్తే తిరిగి రాదని తెలుసు. విలువలు అనే పదానికి అర్థం తెలియని వాణ్ణి నాకేమి పాఠాలు నేర్పగలరు? అక్షర జ్ఞానం లేనివాణ్ణి ఆకాశవాణి ఏం చెప్పగలదు? నీతివాక్యాలు జీర్ణించుకోలేని వాణ్ణి నాకేమి న్యాయసూత్రాలు చెబుతారు? తిట్టినా కొట్టినా మారనుగాక మారను. సంస్కారం అంటే నాకేం తెలుసు? మార్పు రావాలి అంటే ఎలా? ఈ జన్మకు నేను మడిసిని కాను. హహ. దూరంగా పోదాం ఈ మడుసులకు.